Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ అమృత డిజైనర్స్లో ఉన్నాను. అమృత డిజైనర్స్లో మనం రెగ్యులర్గా చూస్తుంటాం కదా హాఫ్ సారీ సెట్స్. అండ్ ఇవాళ మంచి కలర్స్, మంచి డిజైన్స్ చాలా వచ్చాయండి. ఫెస్టివల్ కూడా దగ్గరకు వచ్చేసింది కాబట్టి చాలా మంది వెయిటింగ్లో కూడా ఉన్నారు ఇక్కడ నుంచి చూడడానికి కలెక్షన్స్. Because colours ఇంకా మనకి మార్కెట్లో కూడా ఎవరు రిలీజ్ చేయలేదు, ఏ బొటిక్ వాళ్ళు కూడా రిలీజ్ చేయనటువంటి ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేసిన హాఫ్ సారీస్ ఇవి. చాలా మంది యుఎస్ నుంచి అయితే బల్క్ బల్క్ కొనేసుకొని వెళ్ళిపోతున్నాయి పీసెస్ అన్ని. మీకు కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. అన్ని కూడా అమృత డిజైనర్స్లో మీకు అప్లోడ్ చేసి ఉంటాయి. రిఫరెన్స్ ఇమేజెస్, రిఫరెన్స్ వీడియోస్ ఉంటాయి. లుక్ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. So first starting with yellow, yellow with blue combination, blue dupatta match up చేశారు. బ్లౌజ్ ఇలా వస్తుంది, మొత్తం కూడా లూరెక్స్ జరీ, ఇది పైపింగ్ ఉంటుంది. హ్యాండ్స్ ఎల్బో బార్డర్ ఏదైతే వస్తుందో అదే హ్యాండ్స్కి ఇచ్చారు. బ్యాక్ ఓపెన్, బ్యాక్ అంతా మీకు హుక్స్ అన్ని చేసేసి ఉంటాయి. విత్ కాటన్ లైనింగ్, బ్యాక్ డోరీస్ కూడా ఇస్తారు. లెహెంగా చూసినట్లయితే మనకి అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. అండ్ కిందంతా బార్డర్ వస్తుంది, ఫుల్ లెంత్ ఉంటుంది, లోపల క్రేప్ లైనింగ్ యూస్ చేస్తారు. లెంత్ మీకు ఇన్ కేస్ కావాలి అనుకుంటే ఫిల్టర్ అలా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ బ్లౌజ్ కూడా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు, లోపల ఖర్చులు ఉంటాయి అన్నిటికీ. అండ్ దుప్పట్టా వచ్చేసరికి టోటల్ కాంట్రాస్ట్ లో తీసుకున్నారు, chinon dupatta with cut work scallop. Combinations చాలా బాగుంటాయండి. మీకు సెట్ చేసేది దుప్పట్టాస్ కూడా అన్ని వెతికి వెతికి తీసుకొని వస్తూ ఉంటారు. Price only at 3650, only 3650 rupees. And next one వచ్చేసరికి మనకి పింక్ షేడ్లో చూస్తున్నాము. పింక్ సేమ్ ఫ్యాబ్రికే వస్తుంది, టిష్యూ అండి ఇది, సేమ్ ఫ్యాబ్రిక్ కాదు, టిష్యూలో పింక్, బేబీ పింక్ ఉంటుంది కదా, సో అదనమాట. మొత్తం మధ్యలో అంతా కూడా జరీనే, షైనీగా కూడా ఉంది ఫ్యాబ్రిక్, చాలా షైనింగ్ ఉంటుంది, గ్రాండ్ గా కనిపిస్తుంది అండ్ యూనిక్ గా ఉంటాయండి. మీకు ఎక్కడ ఇవి మోడల్స్ ఇంకా రాలేదు, అదైతే నేను బెట్ చేసి చెప్పగలను. మంచి పింక్ కి పర్పుల్ దుప్పటా, వైన్ దుప్పటా మ్యాచ్అప్ చేశారు. దుప్పటా కూడా చూసారా ఎంత బాగుందో, మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది స్కాలప్ తో పాటు. ఇది బ్లౌజ్ సేమ్ వస్తుంది. ప్రైసింగ్ 3250 మాత్రమే. చిన్ని బార్డర్ లో ఇచ్చారు, క్యూట్ గా ఉంటుంది వేసుకున్నా కూడా. And next one same colour లోనే, సేమ్ డిజైన్ లో, sorry, green colour. Light weight ఉంటాయండి, మీకు క్యారీ చేసిన ఫీల్ కూడా అనిపించదు, అంత లైట్ వెయిట్ ఉంటాయి. మొత్తం స్టిచ్డ్, జస్ట్ తీసుకోవడం, ఒక్క బ్లౌజ్ ఆల్టరేషన్ అంతే, మిగిలినంతా సేమ్ టు సేమ్.
అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా టిష్యూలోనే, కాకపోతే మనకి ఫ్లవర్ డిజైన్ అంతా మారుతుంది, షైనీగా ఉంటుంది. హ్యాండ్స్ ఇచ్చేస్తారు, హ్యాండ్స్ కూడా ఇంకా రెడీగా ఉంటుంది అనమాట. మీరు ఇంకెక్కడికి ఆల్టరేషన్ లేదు, జస్ట్ లోపల టైట్ చేసుకోవడం, లూజ్ చేసుకోవడం. ఎలిగెంట్గా ఉంటాయి పీసెస్ అయితే. ఇది ప్రైస్ ఓన్లీ 2999 అండి. మీకు దుప్పట్టా ఇది, లేదనుకుంటే వేరే కలర్ వైన్లో అయినా ఇస్తారు మీకు. 2999 ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్. పింక్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నారు. ఇది ఏదైనా కావాలి, ఇప్పుడు మరూన్ అయినా తీసుకోవచ్చు మీకు, లేదనుకుంటే ఈ కలర్ కాంబినేషన్లో అయినా పింక్ అయినా కానీ ఇస్తారు.
ఏదన్నా ఇస్తాను.
ఇది చాలా బాగుందండి అసలు, చూసారా షైనీగా ఉంది. బ్లౌజ్ స్కాలప్లో ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ స్కాలప్ వస్తుంది మనకి. నెక్ మొత్తం స్కాలప్ ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది.
3 to
3250 with dupatta. మీకు ఎలాంటి దుప్పటా కావాలో చెప్పండి, ఏ కలర్ దుప్పటా ఆ కలర్ ఇచ్చేస్తాము. అండ్ ఇది వచ్చేసరికి సో ఇది కూడా కస్టమర్ చాయిసేనండి.
దీనికి కూడా దుప్పటా కస్టమర్ చాయిస్.
సో ఇది మనకి ఈ కలర్లో కాంబినేషన్ ఇచ్చారు, వైన్ కన్నా కదా పర్పుల్ విత్ పింక్. ఇది పర్పుల్ విత్ పింక్ వస్తుంది, చిన్ని బార్డర్. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఇప్పుడు చూసిన లెహెంగానే, బ్లౌజ్ మాత్రం ఇలా వస్తుంది మనకి బుటీస్తో, హెవీ సీక్వెన్స్ అండి, చాలా బాగుంది ఇది కూడా. One more variety. And ఇది దీంట్లో దుప్పటా మనకి ఇలా వస్తుంది. ఇది ఏ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయినా అవనివ్వండి, ఎంత వెతికినా కూడా దొరకవు ఈ కలెక్షన్స్, అంత న్యూ మోడల్స్ ఇవన్నీ. ఇది కూడా ప్రైసింగ్ వచ్చేసరికి 3250, shipping extra.
3 to 5.
And next one వచ్చేసరికి ఇది గ్రీన్, లైట్ గ్రీన్. దీనికి దుప్పట్టా వచ్చేసరికి మనం పింకిష్లో తీసుకున్నాము. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్, కట్ వర్క్ వస్తుంది. ఇలా అయినా తీసుకోవచ్చు, ఇది ఒక కాంబో.
లేదు అనుకుంటే దీనికి
లేదు అనుకుంటే మనకి ఇలా ఉంది గ్రీన్, డార్క్ గ్రీన్, ఇలా అయినా తీసుకోవచ్చు. ప్రైసింగ్ అయితే సేమ్, ఏ దుప్పట్టా తీసుకున్న 3250 shipping extra. And next one వచ్చేసరికి పింక్ దుప్పట్టా అండి,
కావాలంటే 11 అంటే 11.
లావెండర్ అయినా. సో మీ ఇష్టం, ఎలా కావాలంటే అలాగా, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా పెట్టేస్తున్నాను, సో టిక్ చేసి పంపించండి కావాల్సిన వాళ్ళు. Pink lehenga blouse and dupatta వచ్చేసరికి 2 షేడ్స్ ఇచ్చారు, మీకు ఏదైనా ఒకటి ఇస్తారు. 3250 shipping extra same. And next one వచ్చేసరికి రెడ్ కలర్ అండి. ఇది డిజైన్ మళ్ళీ మారింది, డోలా పట్టు. ఇవి మనం ఫస్ట్లో వచ్చాయి, ఫస్ట్ ఫస్ట్ వచ్చాయి హెవీ సీక్వెన్స్లో, బట్ కొంచెం డిజైన్ మారింది అనమాట అంతే. బట్ చాలా బాగుంది ఇది, బ్రైడల్కి వేస్తాం కదా, సో అలాంటి లుక్ వస్తుంది, బ్రైట్ రెడ్. దీనికి నెక్ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ తీసుకున్నారు, హ్యాండ్స్.
కాంబినేషన్ దుప్పటా ఇది తీసుకున్నారు. మీకు ఎల్లో అవనివ్వండి, రెడ్ ఎలా అయినా. 3650, 3650 rupees. And next one వచ్చేసరికి పింక్, సేమ్ డిజైన్లోనే ఫ్లోరల్స్ వచ్చింది అండ్ మధ్యలో ప్యారెట్ డిజైన్ కూడా వచ్చింది. ప్రైస్ ఓన్లీ 3650 ఇలా వస్తుంది ఇది. సో మీకు ఇంత వివరంగా అన్ని చెప్తున్నాము, మీరైతే అసలు మిస్ చేసుకోవద్దు కలెక్షన్స్ అన్ని. ఆన్లైన్ స్టోర్ ఇది. ఇలా మీకు వీడియో కాల్స్ అలౌ చేస్తారు, వీడియో కాల్స్లో చూసుకోవచ్చు కావాలి అనుకుంటే. పిక్స్ కావాలన్నా పిక్స్ షేర్ చేస్తారు. ఇలా ఉంటుంది. రెడ్డిష్, ఇది కూడా ఇది డిజైన్ మళ్ళీ మారిందండి. రెడ్ మీద మొత్తం కూడాను లూరెక్స్ జరీ వచ్చింది అండ్ ఫాయిల్ మిరర్స్ ఇచ్చారు. Cut work neck part, hands మొత్తం, బ్యాక్ కూడా మొత్తం మిర్రర్ వర్క్, చాలా గ్రాండ్ గా ఉంది ఇది కూడా. దీనికి బార్డర్ లేదు, బార్డర్ లేకుండా మనకి అంబ్రెలా కటింగ్ లో ఇచ్చారు. ఇది కూడా pricing 3650, shipping extra.
దీనికి రెడ్ అంటే రెడ్ ఇద్దాము, customer choice white అంటే వైట్.
Yeah, white, red, మీకు ఇంకా ఏదైనా మ్యాచ్ అయిపోతుంది, వైట్ కాబట్టి, క్రీమ్ కాబట్టి. ఎంత ఎలిగెంట్ పీసెస్ అండి అవి. మన దగ్గర చూసినవన్నీ ఇప్పుడిప్పుడు మార్కెట్లోకి వస్తున్నాయి, ప్రీవియస్గా చూసినవన్నీ. ఇది కూడా 3650 షిప్పింగ్ ఎక్స్ట్రానే, సేమ్ డిజైనే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి వన్ మోర్, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ తోటి చేసింది. ఇలా ఉంటుంది, చాలా బాగుంది చూసారా. సిల్వర్ జరీ వచ్చింది కాబట్టి మనం సిల్వర్ మగ్గం వర్క్ తీసుకున్నాము యోగ్ పార్ట్లో కూడా. అండ్ హ్యాండ్స్కి పర్ల్స్, బ్యాక్ ఫ్రంట్ వస్తుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హెవీగా ఇచ్చారు. ఇలా మొత్తం లెహెంగా కూడా సిల్వర్ జరీ వస్తుంది, బర్డ్స్ కింద బార్డర్. ప్రైసింగ్ ఇది కూడాను 3650 షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది వన్ మోర్, ఇది మనం ఇందాక చూస్తున్నాము పింక్, ఈ కలర్స్ అన్ని చూసాము, దీంట్లోనే రెడ్. ఇది
అంటే కానీ దీనికి ఏంటంటే అంబ్రెల్లా కట్ ఇవన్నీ కూడా లేసారు.
లేస్ యాడ్ చేసామా? ఓకే, అంబ్రిలా కటింగ్ ఇచ్చారు అండ్ లేస్ యాడ్ చేశారు.
దానికి మొత్తం బార్డర్ వచ్చేసింది ముందు మెటీరియల్.
అవును, ఎస్. సో జస్ట్ బార్డర్ దగ్గర మారుతుంది, ఫ్యాబ్రిక్ అంతా సేమ్ టు సేమ్. హ్యాండ్స్కి కూడా లేస్ ఇచ్చారు. మంచి కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్స్ అయితే. ఇలా ఉంటుంది. ఇది కూడా 3650నే shipping extra. And next one same దాంట్లోనే కలర్ మారుతుంది, రామా గ్రీన్ ఇది ఇలా వస్తుంది. కలర్స్ అన్ని కూడా దేనికి దాన్నే అని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు మనకి దసరా మెయిన్ ఫెస్టివల్, దసరా, బతుకమ్మ, దసరా అట్లా ఆడడానికి కానివ్వండి, బతుకమ్మ వాటన్నిటిలో నైట్ టైం వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. వెరీ రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది, 3650 shipping extra. And next combination ఇది సీ బ్లూ,
ఇద్దాం.
పింక్ అయినా ఇస్తారు మీకు.
Pricing only at 3650 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇలా వస్తుంది దుప్పటా. కట్ వర్క్ అయితే ఆల్మోస్ట్ అన్నిటికీ వచ్చేసాయి దుప్పటాస్కి. ఇప్పుడు కట్ వర్కే బాగా ట్రెండింగ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది గ్రీన్, ఇది కూడా 3650నే. అండ్ నెక్స్ట్ వన్ బనారస్లో రాయల్ బ్లూ, రాయల్గా ఉంటుంది వేసుకున్నా కూడా. అండ్ కాంట్రాస్ట్లో వైట్లో దుప్పటా. ఇది అంబ్రిల్లా కటింగ్లో వచ్చిందండి. సో స్లిమ్ ఫిట్లో ఉంటుంది వేసుకుంటే, హెల్దీగా ఉన్న వాళ్ళకి పొట్ట కనిపించడం ఇలాంటివి ఏమీ ఉండవు. సెల్ఫ్ బ్లౌజ్, కింద లేస్. 3650నే ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ ఇది కొంచెం డిఫరెంట్ కలర్, మీకు గోల్డ్ లేదా పింక్ ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్ గోల్డ్లో చూసుకోండి look. And next one pink. అది లేదనుకుంటే ఇది ఏదైనా 3650నే మొత్తం సెట్ వస్తుంది. స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి తప్పకుండా. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ఎథనిక్లో గ్రాండ్ సెట్స్ హెవీగా మగ్గం వర్క్ చేయించిస్తున్నారు మనకి.
ఇది కలర్ కొంచెం
ఓకే, కళాకుంజ్ ఫ్యాబ్రిక్ ఇది రావడం మనకి కాంచీపురం, సారీ కాంచీపురం అన్నమాట. కాంచీపురం పట్టు అంటుంటాం కదా మనము, పట్టు ఇదంతా స్కాలప్లో తీసుకున్నారు హెవీగా వచ్చేస్తుంది.
కాంచీపురం.
హ్యాండ్స్కి ఏంటంటే ఇలా బీడ్స్ తీసుకున్నారు గోల్డెన్. సో ఏ కలర్కి తగ్గట్లుగా ఆ బీడ్స్ ఇచ్చారు. బ్లౌజ్ బ్యాక్ కూడా చూద్దాం. ఈ వర్క్కి మామూలుగానే మనకి అడుగుతారు బయట 2,500 3 వరకు నడుస్తుంది. అండ్ లెహెంగా ఇదండి, మొత్తం సెట్ అయితే ఇలా ఉంటుంది. చాలా గ్రాండియర్గా ఇచ్చారు వర్క్. ప్రైసింగ్ 5250 only.
5 to 5
ఇలా ఉంటుంది దుప్పటాతో పాటు. అండ్ నెక్స్ట్ వెరైటీ, అసలు ఇదైతే చాలా చాలా గ్రాండ్గా ఉంది, అల్టిమేట్ పీస్ అని చెప్పచ్చు. వర్క్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు, మొత్తం కట్ వర్కే. హ్యాండ్స్కి కూడా వస్తుంది వర్క్, ఫ్రంట్ కూడా, ఫ్రంట్ మొత్తం రౌండ్ నెక్ వర్క్. కలర్ కూడా బాగుంది, చాలా బాగుంది కలర్ అయితే. ఇలాగా
5.
పైథానీ కింద బార్డర్ అంతా పైతానీలో వస్తుంది, చాలా బాగుంది అసలు కలర్ కూడా. ప్రైసింగ్ వచ్చేసరికి 5250 షిప్పింగ్ ఎక్స్ట్రా. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేసేయండి నచ్చిన ఐటమ్ అయితే మీరు. And next one again yellow with pink combination. So ప్రతిదానికి అయితే మగ్గం వర్క్ చేయించారు వీటన్నిటికీ.
కాంచీపురం.
ఇది కూడా కాంచీపురమే, దీనికి గ్రీన్ బీట్ తీసుకున్నారు.
చున్నీ గ్రీన్ కావాలంటే గ్రీన్ వేసుకోండి, పింక్ అంటే
Yeah, pink or green anything your wish. 5250నే. మీరు ఒకసారి లెహెంగా అంత క్లియర్ పిక్చర్ తీసుకుని వాట్సాప్ చేయండి.
And one more variety, ఇది కూడా డోలా వస్తుంది అనమాట. డోలా పట్టు ఫ్యాబ్రిక్ అంతా బాగుంది, హెవీగా ఇచ్చారు. 5250 ఫ్రంట్ అది, ఇది బ్యాక్. గ్రీన్ దుప్పటా. సో మధ్యలో ఏంటంటే మొత్తం కూడా గ్రీన్ బుటీస్ వచ్చాయి కదా, అందుకని గ్రీన్ దుప్పటా తీసుకున్నారు. యునిక్ మోడల్స్ ఇవి, మీకు ఇంకా ఎక్కడ దొరకవు. 5250 shipping extra. Fabric ఏనండి ఇదంతా కూడా, ఫ్యాబ్రిక్ తీసుకొని డిజైన్ చేయించినవే. వన్ మోర్ వెరైటీ దాంట్లోనే 5250 shipping extra. And next one lavender, most trending colour ఇప్పుడు. దీనికి ఎగ్జాక్ట్లీ లావెండర్ కలర్లో మనకి బీడ్స్ తీసుకున్నారు హ్యాండ్స్ మొత్తానికి. ఇది ప్రైస్ ఓన్లీ 5250. దాంట్లోనే మనకి వన్ మోర్ డిజైన్ అండి. ఇదైతే చాలా గ్రాండ్గా ఉంది, గోల్డ్ పింక్ మొత్తం షైన్ అవుతుంది. వర్క్ కూడా చూడొచ్చు మీరు, బ్యాక్ అంతా ఇది వర్క్. అండ్ సారీ ఫ్రంట్ అది, ఇది బ్యాక్. బ్యాక్ అయితే ఎక్కడ గ్యాప్ లేకుండా ఇచ్చారు మగ్గం వర్క్స్. మనం ఇంతకు ముందు కూడా చాలా మగ్గం వర్క్స్ చేయించున్నాము, ఇప్పుడు ఇంకా హెవీగా వచ్చింది. ఇలా బీడ్స్ అవనివ్వండి, చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ప్రైస్ 5250నే, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది వన్ మోర్ మగ్గం వర్క్ లో అండి. ఇది ఏంటంటే మెయిన్ హైలైట్ మనకి బ్లౌజ్. దాదాపు 5000 వర్త్ మగ్గం వర్క్ దీంట్లో ఉంది. ఏ బొటిక్ వెళ్ళినా కూడా మనకి అంతే చార్జ్ చేస్తారు. హ్యాండ్స్ కి కూడా నిండుగా ఇచ్చారు. ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ కూడా రౌండ్ నెక్ ఇచ్చారు, శారీ కాదు కదా. సో మనకి ఇలాంటి దుప్పటాస్ అయితే ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి, నెక్ కూడా కనిపిస్తుంది కాబట్టి మొత్తం వర్క్ ఇచ్చారు. అండ్ లెహెంగా చూసినట్లయితే గోల్డ్, పింక్, ఎల్లో ఆల్టర్నేట్ గా లైన్స్ వచ్చాయి. ఓన్లీ లెహెంగానే చాలా గ్రాండ్ గా ఉంది. దానికి మళ్ళీ మగ్గం వర్క్ చేయించి బ్లౌజ్ మొత్తం సెట్. మంచి కంచిపట్టు లెహెంగా ఉంటుంది కదా, అలానే ఉంటుంది మనకి ఎగ్జాక్ట్లీ. ప్యూర్ పట్టుదే ఇది లెహెంగా. అండ్ ఇది కూడా హాఫ్ పట్టు తీసుకొని స్టిచ్ చేయించింది. 6250 అండి మొత్తం సెట్. ఇంకొన్ని కలెక్షన్స్ అండి ఇవి చూద్దాము. మనకి ఈ లుక్ అంతా కూడాను అమృత డిజైనర్స్ యూట్యూబ్ ఛానల్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంటాయి. అంతా బ్యాక్ అని ఫ్రంట్ కానీ డిజైన్స్ ఎలా ఉన్నాయి, లెంత్ అన్ని చూపించుంటారు. అది ఒకసారి రిఫర్ చేయండి డౌట్స్ ఉంటే. ఇవి వచ్చరికి హాఫ్ వైట్, హాఫ్ వైట్ కూడా కాదు, మిల్కీ వైట్ మీదనే మొత్తం డోలా పట్టు ఇది బ్లౌజ్ తీసుకున్నారు. క్రీపర్ డిజైన్ వస్తుంది. ఇది క్వాలిటీ అనేది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. డోలాలో వెరైటీస్ ఉంటాయి మీకు, బట్ ఇది ప్రీమియం క్వాలిటీ. ఇది మనకి అంబ్రెలా కటింగ్ లో ఇచ్చారు. మొత్తం కూడా బాందిని స్టైల్లో మల్టీ కలర్ డాట్స్ డాట్స్ వచ్చింది. దుప్పట కూడా పింక్ చినాన్ తీసుకున్నారు. కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది మనకి. మంచి పింక్ వైట్ చాలా బాగుంది కాంబినేషన్, డిఫరెంట్ గా. జస్ట్ 2450 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ప్రైసింగ్ కూడా ప్రతి డ్రెస్ కి చెప్తున్నాను, మీరు జస్ట్ చూడండి క్లియర్ గా.
ఇది జిమ్మిచూ అండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మొత్తం లెహెంగాకైతే సేమ్ అదే తీసుకున్నారు. అంబ్రిలా కటింగ్ లో అది కూడా కింద పీకో వచ్చేస్తుంది, అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది కూడా ప్రీమియం క్వాలిటీనే, షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు, ప్రిన్సెస్ కట్ లో వస్తుంది. Dupatta self with lace, just 2000 రూపీసే. ఇదైతే కంప్లీట్ గా పార్టీ వేర్ కలెక్షన్, ఇది చాలా బాగుంటుంది 2000లో. అండ్ ఇది మనం చూస్తుంది వచ్చేసరికి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అని చెప్పొచ్చు, మెహందీ గ్రీన్ అని చెప్పొచ్చు. లెహెంగా కింద బార్డర్ పింక్ ఇచ్చారు విత్ బుట్ట చేతులు, మొత్తం కూడా డాల్స్ వచ్చేస్తాయి. దీంట్లో మనకి ఇది సింగిల్ పీస్ జస్ట్ 1850 అండి. దుప్పటా మనకి మంచి ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, డ్రెస్ అవనివ్వండి దుప్పటా అవనివ్వండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ, రాయల్ బ్లూ, మొత్తం బుటీసే సిల్వర్ జరీలో, కతాన్ సిల్క్ ఇది ఇలా వచ్చేస్తుంది. 2450. అండ్ యా ఇది సిల్వర్, దీంట్లో ఎన్ని పీసెస్ మనం సేల్ చేస్తున్నామో. Silver, all over silver checks వస్తాయి మొత్తం. సెల్ఫ్ బ్లౌజ్, ప్రిన్సెస్ కట్ ఉంటుంది, బ్లౌజ్ మీరు ఆల్ట్రేషన్ చేయించుకోవాలి. లెహెంగా ఫ్రీ సైజ్ లో ఉంటుంది. 2450నే ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ అండి. మనము ఇది వచ్చేసరికి లెహెంగా అండ్ బ్లౌజ్, ఇది కాంబినేషన్ రెండు కూడా సీక్వెన్స్ కంటిన్యూ అవుతూ ఉంటాయి with zari buttis, light and dark shade, చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్ గా ఉంటుంది. 2250. స్క్రీన్ షాట్స్ తీసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ ఇది మరూన్, మరూన్ కి గోల్డెన్ కలర్ లో రా సిల్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం సీక్వెన్స్, చాలా బాగుంది.
650 rupees.
ఓ net మీద వచ్చిందండి, నెట్ మీద సేమ్ కలర్ తో thread and sequence, shiny thread అది కూడా. ప్రైసింగ్ ఇది కూడాను 2000 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ మనకి కొంచెం క్వాలిటీ అవనివ్వండి, కొంచెం ఫస్ట్ చూసినవన్నీ ప్రీమియం, ఇది కొంచెం లో బడ్జెట్ లో, because ఎవరి బడ్జెట్ వాళ్ళకి ఉండాలి కాబట్టి అన్ని బడ్జెట్ లో పెట్టారు. ఇది రామ గ్రీన్ కి కింద పర్పుల్ వస్తుంది, పింక్ దుపట్టా, మొత్తం బుటీసే జరీలో, జస్ట్ 1850. సో 1850 రూపీస్ నుంచి మీకు హై రేంజ్ వరకు ఉన్నాయి, 6000 వరకు కూడా ఉన్నాయి. దేనికి దాందే, అవి మగ్గం వర్క్స్ అవనివ్వండి, ఫ్యాబ్రిక్ అని క్వాలిటీ మారుతుంది. ఇది వన్ మోర్ డిజైన్, ఇది మరూన్ అండి, చాక్లెట్ మరూన్ కి గ్రీన్ కాంబినేషన్, 2000 రూపీస్. ఇది ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి sequence dupatta, cut work all over same. చిన్న కింద మాత్రం చిన్న బార్డర్ వస్తుంది, మిగిలినంతా కూడా సీక్వెన్స్ బుటీసే. బ్లౌజ్ కి అండ్ లెహెంగాకి ఈవెన్ హ్యాండ్స్ కి కూడా బార్డర్ ఇచ్చారు. క్లాసీగా ఉంటుంది combination, simple and grand look with contrast pink dupatta. 2400 rupees. Screen shots అయితే తీసుకోండి. అండ్ దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఎస్, సేమ్ ప్రైస్ అండి ఇది కూడాను. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్, ఇది చూసారు ఎంత బాగుందో, కాంట్రాస్ట్ దుప్పటా ఇచ్చేసరికి సేమ్ ప్రైస్. ఇది కూడా చిన్ని బార్డర్, చాలా క్యూట్ ఉంటుంది. 15 ఇయర్స్ నుంచి వాడచ్చండి, పెద్దవాళ్ళనే కాదు ఎవరైనా వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ పింక్, పింక్కి పర్పుల్ దుప్పటా, చాలా గ్రాండ్ ఉంటుంది వేసుకుంటే. That pink లో కూడా షేడ్స్ ఉంటాయి కదా, ఇది మంచి బ్రైట్ పింక్. అండ్ ఇది రెడ్ కలర్. ఆన్లైన్ అండి ఇది మొత్తం కూడా, బట్ పీస్ క్వాలిటీ మీకు డెఫినెట్లీ పీస్ వచ్చేస్తుంది. ఇందాక మనం చూసిన కలర్ వేరు, ఈ కలర్ వేరు, కొంచెం దగ్గరగా అనిపిస్తూ ఉండొచ్చు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎస్, ఇలా ఉంటుంది. Pricing only 2400 rupees. And మనకి ఇక్కడ వచ్చేసరికి పింక్, ఇది మనం ఈ వెరైటీలో చాలా చూస్తున్నాము. చూసినట్లయితే ఇలా వస్తుంది, డోలా పట్టు అన్నమాట ఇది కూడాను. సీక్వెన్స్ ఫాయిల్ వస్తుంది విత్ జరీ, లూరెక్స్ జరీ. ఇది కింద బార్డర్ దగ్గర కూడా మంచి ట్రయాంగిల్లో ప్రీమియం క్వాలిటీ ఉంటాయి ఇవన్నీ ఫ్యాబ్రిక్స్. మీకు ఎన్నిసార్లు వాడినా ఎన్ని రోజులు లోపల పెట్టినా కూడా పాడవు fabric. 2999 only. And next one, ఇది మనం ఇందాక యాక్చువల్గా వీటిలో కలర్స్ అలా చూస్తున్నాము. ఇది మంచి కలర్ కాంబినేషన్, దీని మీద జ్యువెలరీ కూడా ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. 3650 shipping extra. And దాంట్లోనే కలర్ కాంబినేషన్ సీక్వెన్స్, ఇది మొత్తం సీక్వెన్స్ వస్తుంది all over and also lurex zari. ఈ డిజైన్ మనం ఇంతవరకు చూడలేదు, ఇదే రావడం ఫస్ట్ టైం. 2999 ఓన్లీ, మొత్తం దుప్పటాతో పాటు.
ఇందులో కలర్స్ అనేవి వీడియోలో
ఓకే, దీనిలో కలర్స్ అయితే ఉన్నాయంటండి, ఆల్రెడీ అమృత డిజైనర్స్ ఛానల్లో పెట్టున్నారు, అక్కడికి వెళ్ళి ఒకసారి రిఫర్ చేయండి మీరు. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా మనం ఇందాక కలర్స్ చూస్తున్నాం దీంట్లో. ఇది అయితే ప్యారెట్ గ్రీన్ విత్ పింక్. అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని డిజైన్స్ బాగున్నాయి. దేనికి దాన్ని ఒక్కొక్కరు అయితే 2-3 పిక్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నారు అట్లాగా. 3250 షిప్పింగ్ ఎక్స్ట్రా దీనికి.